అవంతిపురం అనే రాజ్యాన్ని భోజన ప్రియుడైన వర్మ పరిపాలించేవాడు. ప్రపంచంలోని రకరకాల పదార్థాలను రుచి చూడాలన్న కోరికతో దేశ విదేశాల నుండి పేరు మోసిన వంటగాళ్లను రప్పించాడు. మొదట్లో వారు చేసిన వంటకాలను మూడు పూటలా కడుపు నిండా తినేవాడు. కానీ కొంతకాలానికి రాజుకు అవి రుచిగా అనిపించేవి కాదు. దీంతో తనకు నచ్చేలా వంట చేసేవాడు కావాలని ఊరిలో దండోరా వేయించాడు. మరుసటి రోజు రాజు గురించి అంతా తెలుసుకున్న నరేంద్రుడు మహేంద్రవర్మ దగ్గరకు వెళ్ళాడు. ప్రభు, నేను ఒక దుంపల కూర చేస్తాను. అది మహారుచిగా ఉంటుంది. కానీ కేవలం అది అడవిలో మాత్రమే దొరుకుతుంది. కోసిన వెంటనే వండేయాలి. మీరు నాతో రావాల్సి ఉంటుంది అన్నాడు. దానికి రాజు తన అంగరక్షకులతో పాటు నరేంద్రుని అనుసరిస్తూ కాస్త దూరం గుర్రాల మీద వెళ్ళిన తర్వాత ముందున్న దారంతా పొదలతో రాళ్ళు రప్పలతో నిండిపోయింది. చేసేదేమీ లేక వారంతా గుర్రాల మీద నుంచి దిగి నడక ప్రారంభించారు. కాసేపటికి నరేంద్రుడు నడవలేను, ఇప్పటికే నాకు ఆయాసం వస్తుంది, పైగా విపరీతంగా ఆకలి వేస్తుంది అన్నాడు. ప్రభు, మీరు ఇలా విశ్రాంతి తీసుకోండి, నేను తీసుకుని వస్తాను అని చెప్పి నరేంద్రుడు కాస్త దూరం ముందుకు నడిచాడు. పొదల చాటుకు వెళ్ళి తనతో పాటు రహస్యంగా తెచ్చిన బంగాళాదుంపలతో పులుసు చేసి అన్నం వడ్డించాడు. అప్పటికే ఆకలితో నకనకలాడిపోతున్న రాజు ఆవురావురుమంటూ తినేశాడు. అబ్బా, ఇలాంటి కూర నేనెప్పుడూ తినలేదు. ఇవసలు ఏం దుంపలు అన్నాడు రాజు. ప్రభు, మన్నించండి, కేవలం బంగాళదుంపలు. మీరు బాగా ఆకలితో ఉండటం వల్ల అలసిపోయారు. పైగా ఆకలితో ఉండడం వల్ల తిన్నారు కాబట్టి ఈ కూర మీకు రుచిగా అనిపించింది. ఆకలి లేనప్పుడు ఎటువంటి వంట తిన్నా రుచిగా అనిపించదు అన్నాడు. అసలు లోపం ఎక్కడ ఉందో తెలుసుకున్న రాజు వెంటనే తన అలవాట్లను మార్చుకున్నాడు. తినడంతో పాటు వ్యాయామానికి కూడా ప్రాధాన్యత ఇచ్చాడు. అప్పటి నుంచి రాజుకు పచ్చడి మెతుకులు తిన్నా పరమానందంగా అనిపించింది. తర్వాత నరేంద్రుడిని తన ప్రత్యేక సలహాదారునిగా రాజు నియమించుకున్నాడు. అంతే. క్లైమాక్స్ చెప్పైనా కథ కంచికి మనమింటికి. Bye bye.